నియోజకవర్గానికి సంబంధించిన నీటి సమస్య మీద చాలా మటుకు గ్రామాల్లో ఇష్యూస్ మీ దృష్టికి తెచ్చాను. ముఖ్యంగా బుక్కరాయ సముద్రం మండలంలో హెడ్ క్వార్టర్ అండి, దాదాపు పద్దెనిమిది కాలనీలు ఉంటాయి. ఏ ఒక్క కాలనీ కూడా మంచినీటి సరఫరా లేదు. దాదాపు ముప్పై రోజుల నుంచి ట్యాంకర్ల ద్వారా నీళ్లు పంపిస్తా ఉన్నాము. అది మీ దృష్టికి కూడా తెచ్చాము. ఇవాటి వరకు కూడా అక్కడ చెడిపోయిన బోర్లను రిపేర్లు కానీ అదనంగా ఏమైనా ఇవ్వాలా, సొల్యూషన్స్ ఏవి కూడా మీరు ఇప్పటి వరకు థర్టీ డేస్ అవుతున్నా కూడా మా దృష్టికి ఏది కూడా మీరు తీసుకురాలేదు. అక్కడ సామాన్య ప్రజలు, గర్భిణీ స్త్రీలు అండ్ చాలా అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. అక్కడ పిల్లలకు నీటి సరఫరా లేకుండా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. దాదాపు ఆ కాలనీకి అనంతసాగర్ కాలనీ, విజయనగర్ కాలనీ, ఇవన్నీ పద్దెనిమిది కాలనీ నేను ఆల్రెడీ మీకు చెప్పాను. దాన్ని కూడా నేను మీకు రిప్రజెంటేషన్ ఇస్తా. ఇమీడియట్గా దాని మీద మీరు యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా పుట్లూరు గ్రామం అండి, పుట్లూరు హెడ్ క్వార్టర్ది కూడా మీకు చెప్పడం జరిగింది. సెంగల్గూడూరు నుంచి మనకి పైప్ లైన్ ద్వారా పుట్లూరుకి నీళ్ళు వస్తాయి. పైప్ లైన్ కంప్లీట్ అయిపోయింది సంపు ద్వారా. ఆ పైప్ లైన్ కంప్లీట్ అయినప్పటికీ కూడా జేసీ నాగిరెడ్డి గారి ప్రాజెక్ట్ తరఫున నీళ్ళు అందిస్తున్నారు. దాన్ని కూడా ఇప్పటి వరకు కూడా దాని మీద ఏ చర్యలు తీసుకోలేదు. అక్కడ కంప్లీట్ అయిన పైప్ లైన్ ఉన్న నీటి సరఫరా అందించలేని పరిస్థితిని మేము మీ దృష్టికి తెచ్చాను. ఇప్పటి వరకు కూడా మీరు దాదాపు ఇరవై రోజుల నుంచి అక్కడ మనం ట్యాంకర్లు పంపిస్తా ఉన్నామండి, అవునా? దయచేసి దాన్ని కూడా మీరు దృష్టిలో తీసుకొని మిగతా ఆరు మండలాల్లో కూడా ప్రధానంగా ఉన్న నీటి సమస్యని, తాగునీటి సమస్యని, మనకి ఏవైతే బోర్ ఉండి ఎండిపోయినాయో అవి కూడా మరమ్మతులు చేయలేని పరిస్థితుల్లో మీరు చెప్పారు. అండ్ ముఖ్యంగా మాకు సత్యసాయి జిల్లా వాటర్ నుంచి కూడా వచ్చే వాటర్ నార్పల్ కానీ గాలితెనకు కానీ అవన్నింటినీ కూడా ఆ విలేజెస్కి వాటర్ సరఫరా ఆగిపోయింది. సో దాన్ని కూడా మీ దృష్టికి తేవడం జరిగింది. అది వెంటనే మీరు పరిష్కరించగలిగితే తాగునీటి సమస్యని మనము తీర్చగలిగే పరిస్థితి ఉంటుంది.
విజయనగర్ కాలనీ కానీ ఇవన్నీ కూడా సమస్య అయితే ఉంది. విజయనగర్ కాలనీకి మేము గ్రాంట్ కూడా అలర్ట్ చేశాము. కాకపోతే అక్కడ సిఇఓ గారు ఏం చేశారు, ఫోర్టీన్ కాలమ్స్ అని తీసుకొని వచ్చారు. చెక్ లిస్ట్ చెక్ లిస్ట్ ఎప్పుడు అవసరము? వర్క్ ఎగ్జిక్యూట్ టైంలో చెక్ లిస్ట్ అవసరం. కానీ బిఫోరే తీసుకోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి సర్పంచ్లు కానీ మండల అధ్యక్షులు కానీ అది అంగీకారం లేకపోవడం వల్ల ఆ వర్క్ నిలబడిపోతుంది. అది నిలబడిపోవడానికి మూడు నెలలు నాలుగు నెలలు మేము కూడా స్పెషల్ ఇంట్రెస్ట్తో అక్కడ వాటర్ సప్లై చేయించాం ట్యాంకర్ల ద్వారా. ఇమీడియట్ గా అది చెక్ లిస్ట్ రద్దు విధానం కూడా మేము తీర్మానం చేస్తున్నాము. దాన్ని మళ్ళీ పాత పద్ధతినే కొనసాగించండి. శాసనసభ్యుల వారు మీ నియోజకవర్గంలో ఎక్కడైనా తాగునీటి సమస్య ఉంటే ఇమీడియట్ గా మాకు పంపించండి.
తప్పకుండా.
అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు, యువకులు ఉన్నారనే ఉద్దేశంతోనే మీ దృష్టికి అందరినీ కూడా తెలియజేస్తా ఉన్నాం సార్.
జెడ్పీ చైర్మన్ గారు, జెడ్పీ చైర్మన్ గారండి, గత ఆరు నెలల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి మీరే ఉన్నారు కదా, మీరు ఆల్రెడీ యాక్షన్ తీసుకోకుండా ఇప్పుడు
మేము ఐదు తప్పు ఐదు సంవత్సరాల కింద జరిగినా ఇప్పుడు జరిగినా ప్రశ్నిస్తున్నామని తెలియచెప్పడానికే మిమ్మల్ని పిలుస్తున్నామండి.
వినండి, ఇప్పుడు ఈ సందర్భం తీసుకోదండి. సరెండర్ చేసినప్పుడు మీరు అప్పుడే చర్యలు తీసుకొని మీరు ఆల్రెడీ పూర్తి మాట్లాడాలి.
వన్ అండ్ హాఫ్ నుంచి కూడా ఈ విషయమే మాట్లాడుతున్నాము.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి అధికారుల మీద మీరు మీరు మాట్లాడుకుంటే ఇక్కడ ప్రజా సమస్యల మీద మాట్లాడడానికి వచ్చాము. ఇంకా పెండింగ్ బిల్స్ ఉన్నాయి, పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి.
ప్రజల ప్రజల కోసము, ప్రజల అవసరాలు తీర్చలేకనే.
దాని మీద మాట్లాడడానికి మాకు అవకాశం ఇవ్వాలి. మీరు ఆల్రెడీ ఇష్యూని చెప్పి మీరు ఆల్రెడీ ఇష్యూని మీ వరకు తీసుకొచ్చారు.
అవునండి, ప్రజల సమస్యలు తీర్చలేకనే.
మీరు సరెండర్ చేసిన దాన్ని మళ్ళీ మీరు గంట సేపటి నుంచి దాని మీద మీరు కూడా వాదన చేస్తా ఉన్నారు.
అవునండి,
దాన్ని ఏమున్నా కానీ మీరు ఎన్ని కోట్లు కేటాయించారు, ఎన్ని నిధులు ఆ డిపార్ట్మెంట్ కి మీరు ఇచ్చారో అది మీరు మాకు ఇప్పుడు చూపించండి. వాళ్ళు ఇప్పుడు మీరు ఏదో రెండు కంపెనీలు చెప్పారు, ఆ కంపెనీకి మేము డైరెక్ట్ గా వేసామని చెప్పారు. సో వాళ్ళ నుంచి దాన్ని ఎలా వేశారు, ఎక్కడి నుంచి వచ్చిందో ఇప్పుడు అడగకూడదండి.
అవును, ఆ విషయమే సమాధానం చెప్పమంటున్నామండి. మీరు అడిగిన దానికి వాళ్ళు కోమటిన మామూలు అవార్డు వేసి
ఆరు నెలల నుంచి ఏం చేశారు? ఆరు నెలల నుంచి ఏం చేశారు?
మేము ఆరు నెలలు కాదు, ఒకటిన్నర సంవత్సరం నుంచి అడుగుతున్నాము.
ప్రజాప్రతినిధులు వాళ్ళ మీద పెట్టిన ఇబ్బందులు మీకు తెలుసు.
ఒకటిన్నర సంవత్సరం నుంచి అడుగుతున్నాము, అయినా వాళ్ళు జరగడం లేదని.
అప్పుడు తీసుకొని ఇప్పుడు ఈ ఈ సమావేశంలో మీరు గంటన్నర నుంచి వాళ్ళ మీద మీరు మీ మీద వాళ్ళు చేసుకుంటా ఉంటే ఇంకా చెప్పే సమస్యలు దండిగా ఉన్నాయి మాకు. ఇప్పుడు ఆర్ఎస్డబ్ల్యూ నుంచి జరగాల్సిన పనులు చాలా ఉన్నాయి.
అవును సార్, మీకేం మేము స్వీకరిస్తాము.
ఇప్పుడు దాని మీద మీరు చెప్పి ఇప్పుడు మీరు ఏదైతే టూ కంపెనీస్ మీరు వేసారో దాని మీద మీరు ఆల్రెడీ సరెండర్ చేశారు కాబట్టి డిపార్ట్మెంట్ పెట్టి మీరు ఆల్రెడీ దాని ఇష్యూని క్లియర్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయగలుగుతారో, మీరు వచ్చే నిధులు ఏంటి, నెక్స్ట్ మాకున్న ఇప్పుడు సింగనమల నియోజకవర్గంలో ఆర్ఎస్డబ్ల్యూ సంబంధించి జేజేఎం నుంచి సంబంధించి రావాల్సిన నిధులు చాలా ఉన్నాయి. మేము ఆల్రెడీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చొని కూడా మాట్లాడాం. బుక్కరాయ సముద్రం, సింగనమల, పుట్లూరు దగ్గర నుంచి ఎక్కడ కూడా వర్క్స్ జరగలేదు, అన్ని ఇన్కంప్లీట్ గా ఆగిపోయాయి. వాటి మీద ఆయన సంజాయిషి ఏమిస్తారో, ఆ వర్క్ ఎందుకు జరగలేదు అని మేము అడిగితే మాకు నిధులు కేటాయించలేదు అని చెప్పారు.
అందులో భాగమే
సో నిధులు ఎందుకు కేటాయించలేదు, ఆ పర్టిక్యులర్ వర్క్స్ ఎందుకు ఆగిపోయాయో మీరు మాట్లాడండి. దాని ప్రకారంగా ఇప్పుడు జరిగిన దాని గురించి మీరు ఆరు నెలల నుంచి మాట్లాడకుండా ఇప్పుడు మేమంతా వచ్చిన తర్వాత మీరు మీరు కొట్లాడుకుంటే కాదు కదండి.
అవునండి, వచ్చారు కాబట్టి మీ దృష్టికి తెస్తే ఎంపీలు ఎదురుగా చేసినటువంటి తీర్మానాలను కోమటినటువంటి సీఈఓ గారు ఏం చేస్తారో ఇక్కడ మేము తెలియజేయండి.
దాని మీద ఎక్స్ప్లెయిన్ చేయండి మీరు.
ఆ తీర్మానాలు ఏం చేస్తాము అంటే, గతంలో ఓఎన్ఎం గతంలో ఓఎన్ఎం కింద
గతంలో ఏం చేసినారు తల్లి? సంబంధం
చైర్మన్ గారు మాట్లాడిన దాన్ని బ్యాలెన్స్ చేసుకుని దానికి నువ్వు కోఆర్డినేటర్ రావాలా?
సార్
కానీ
తీర్మానాలు గల్లంత విషయంలో ఎవరికి చేయాలి సార్?
అవి కూలంకషంగా
ఇప్పుడు మీరు వచ్చినారు, మీ అనుభవం ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారు. మీరందరూ సమక్షంలో వీళ్ళపైన చర్య తీసుకుంటారని మేము సభ దృష్టికి వచ్చాం.
కూలంకషంగా చర్చిద్దాం, కూలంకషంగా చర్చిద్దాం. గత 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 జనరల్ బాడీలో తీసుకున్నటువంటి విషయాల మీద చర్చిద్దాం.
ఓకే సార్, ఓకే.
కానీ దాంట్లో కూడా ప్రధానమైనటువంటి అంశాన్ని టేకప్ చేయాలి.
అవును,
దాంట్లో జిల్లాలో ఈ రోజు త్రాగునీటి సమస్య ఉంది. అదేవిధంగా
తాగునీటి సమస్యలోనే సార్ జరిగినటువంటి అవినీతి గురించి మేము తీర్మానం చేస్తాం.
అభివృద్ధి గురించే మేము మాట్లాడేది కూడా.
చర్చ పెట్టండి, మా తల్లి చర్చ పెట్టండి, చైర్మన్ గారు చర్చ పెట్టండి.
ఇప్పుడు మాకి ఆర్డబ్ల్యూఎస్ ఉంది, రూరల్ వాటర్ వాటర్ సప్లై ఉంది. దానికి ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ పిలిచండి, పిఆర్ఓని పిలిచండి, డిఓ డిఓని పిలిచండి.
ఓకే
ఇది అయిపోయి గొడవ అయిపోయింది దీనా సరే, దీన్ని ఆలోచించండి, ఆమోది ఆమోదించండి ఆమోదిస్తారని.
సార్, మేము ఖచ్చితంగా ఆమోదిస్తాం సార్. మీరు చెప్పిన దాన్ని మేము స్వాగతిస్తాము. ఎందుకంటే
ఆమోదం తెలుపు తీసుకుంటారనే ఉద్దేశంతోనే మీకు ఈ విషయం తెలియజేస్తా ఉన్నాం సార్. మీరు చెప్పినటువంటి తాగునీటి విషయంలోనే వీళ్ళు చేసినటువంటి ఏదైతే మన అనంతపూర్ సత్యసాయి జిల్లా తాగు
అనే భావన నాకు వ్యక్తం అవుతుంది. ఖచ్చితంగా మీరు అందరూ మా పార్టీకి మీరు మద్దతు ఇస్తే ఖచ్చితంగా మీరు మీ అందరికీ ముందుకు తీసుకుపోతామని చెప్పి సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా.
గౌరవ శాసనసభ్యులు, మీరు అటువంటివి మాట్లాడకూడదండి. అక్కడ జెడ్పీటీసీ సభ్యులు గారికి అవమానం జరిగింది.
మీరు వైఎస్ఆర్ జెడ్పీటీసీ అందరూ కూడా మా ప్రభుత్వానికి మీరు ఆమోదిస్తే చైర్మన్ కూడా ఖచ్చితంగా మేము అది స్వాధీనం చేసుకుని అభివృద్ధి చేస్తామని చెప్పి సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను.
ఆ విషయం తెలియజేయండి. ఆయన ఆవేదన అర్థం చేసుకోండి. ఆయన ఆమోద ఆమోద ఆయన ఆవేదన ఆవేదన అర్థం చేసుకోండి గౌరవ శాసనసభ్యులు గారు. ఆయన ఆవేదన చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఒక అధికారి ఏ విధంగా అవమానపడతారని మీ ఎదురుగా బాడీలో చెప్తున్నా కూడా.
కాబట్టి దాన్ని టాప్ ప్రియారిటీ కింద అధికారులందరికీ కూడా ఈ సభ ద్వారా నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే, జిల్లా అధికారులందరికీ కూడా కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది, ప్రజాప్రతినిధులందరూ కూడా కొత్తగా వచ్చినారు, జెడ్పీటీసీలందరూ మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు సేవలు చేస్తా ఉన్నారు. కాబట్టి అందరికీ గౌరవం ఇచ్చే విధంగా మీరు మసలుకోవాలా, వ్యవహరించాలని అధికారులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడ ఏదైతే జరిగిందో అవమానకరమైన ఘటన.
దేనికి ఇచ్చారో ఒకసారి చెప్పండి. అది ఏ ఏ నియోజకవర్గంలో ఏ ఏ ఊర్లకు ఇచ్చారో అది చెప్పండి. అప్పుడు వాళ్ళు ఆన్సర్ చేస్తారు.
ఎస్సీ గారు చెప్పండి.
అలాగే ఇంకొక డౌట్ ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ హాఫ్ ఇస్తుందని చెప్పారు, స్టేట్ గవర్నమెంట్ హాఫ్ ఇస్తుందని చెప్పారు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది ఫండ్స్ ఇచ్చారా వాళ్ళు, లేదా స్టేట్ రిలీజ్ అయితేనే సెంట్రల్ కూడా రిలీజ్ అవుతుందా? అది కూడా క్లారిటీ ఇవ్వండి. లేదా సెంట్రల్ ఇచ్చింది ఉంటే సెంట్రల్ ఇచ్చింది ఎక్కడ వాడారు అదన్నా చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి.
సార్, ఇది fifty percent share, fifty percent మా వరకు అది షేర్ అవసరం లేదు. మాకు మేము ఇచ్చిన వర్క్స్ చేసిన మనకు ఐదు వందల కోట్లకు బస్ శాంక్షన్ చేశారు సార్. దాంట్లో డెబ్బై కోట్ల వరకు మనం ఈ జిల్లాలో రెస్పాన్స్ సరిగా లేని దానివల్ల, పేమెంట్స్ ఇర్రెగ్యులర్ ఉన్న దానివల్ల వర్కులు జరగలేదు. దాంట్లో ఇప్పుడు కూడా డెబ్బై కోట్ల వర్కుల్లో ఇరవై తొమ్మిది కోట్లు మాకు ఇంకా రావాల్సింది బకాయిలు. బిల్స్ అప్లోడ్ చేసాం, పేమెంట్ కాలేదు. ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ అనేది మాకు సంబంధం ఉండదు. స్టేట్ జిల్లాలో వన్ సిక్స్టీ ఎమ్మెల్యే వరకు వాటర్, రెండు జిల్లాలో కలిపి వన్ సిక్స్టీ ఎమ్మెల్యే వరకు సర్ఫేస్ వాటర్ మాట్లాడతాము. దాంట్లో మాకు చాలా సిపిడబ్ల్యూ స్కీమ్స్ ఎక్కువ ఉన్నాయి. దానికి కావాల్సిన గ్రాంట్ ఎక్కువ అవసరం ఉంది. నలభై కోట్ల వరకు కావాలి, పవర్ ఒక నలభై కోట్లు కావాలి. కాకపోతే మనకేం ప్రాబ్లం అంటే ఆల్రెడీ పెండింగ్ చేస్తున్నారు సత్యసాయి బోర్డు కింద. నేను యాక్చువల్గా ఒరిజినల్ గా సత్యసాయి బోర్డు మెంబర్ సెక్రటరీ సార్. ఇది ఆర్డీ ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ ఖాళీగా ఉంది, వేకెంట్ గా ఉంది. నేను అడిషనల్ ఛార్జ్ ఉన్నాను. కాబట్టి ఇప్పుడు మనకు గ్రాంట్ సఫిషియెంట్ గా రిలీజ్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ కింద మనకు చాలా అమౌంట్ అవసరం సార్. అది జిల్లా పరిషత్ తక్కువ వస్తుంది. దీనిపైన చర్య తీసుకుంటున్నారు సీఓ గారు, కలెక్టర్ గారు. ఎక్కువ గ్రాంట్ కావాలని అడుగుతున్నారు. అది అది ఎక్కువ గ్రాంట్ కానీ రిలీజ్ అయితే మనకు డ్రింకింగ్ వాటర్ కు సమస్య లేకుండా ఉంటుంది. కాకపోతే ఓఎన్ఎం అనేది కంటిన్యూస్ ప్రాసెస్ సార్. కొందరికి చిన్న చిన్న